హాయ్ ఫ్రెండ్స్, సింపుల్ రెసిపీతో చేపల కూర వెరైటీగా ఇదివరకు ఆనియన్స్తో ఎలా చేపించానో అలాగే ఇప్పుడు వెరైటీగా చేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం, నాలుగు పెద్ద ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అలాగే పేస్ట్ రుబ్బుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్న విధంగా మసాలాలు, దినుసులు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఫ్రెష్గా కడుక్కున్న ముక్కలను, చేప ముక్కలను అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, బెల్ బటన్ కూడా నొక్కండి. ఆయిల్ రాసేసుకొని చక్కగా చేపల్ని మసాలా మొత్తం అంటించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అందులో వేసుకున్న అల్లం ఆనియన్స్ పేస్ట్ని చక్కగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకున్నాక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చేపలకు పట్టించిన ముక్కలను చక్కగా అందులో వేసేసుకొని ఒక పావు కిలో చింతపండు పులుసుని పక్కన రసం తీసే.